ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. పోతనామాత్య విరచిత మహాభాగవతము అష్టమ స్కందములోని వామన చరిత్ర కథ ప్రారంభం. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుతో విష్ణువు గురించి ఈ విధంగా చెప్తున్నాడు. శాశ్వతుడైన విష్ణువు యోగీంద్రుని రూపంతో యోగం బోధిస్తాడు, మౌని రూపంతో కర్మానుష్ఠానాన్ని బోధిస్తాడు, ప్రజాపతి రూపంతో సృష్టి చేస్తాడు, ఇంద్రుడై రాక్షసుల గర్వాన్ని అణిచివేస్తాడు, సిద్ధస్వరూపంతో జ్ఞానం ఉపదేశిస్తాడు, కాలరూపంతో కడతేరుస్తాడు. అవ్యయుడైన ఆ విష్ణువు పెక్కు పేర్లతో పెక్కు రూపాలతో కూడి ఉంటాడు. అతడు విషయాసక్తుల కంటికి కనిపించడు. అతడు జరిగిన కాలంలోనూ జరుగుతున్న కాలంలోనూ జరుగబోయే కాలంలోనూ కూడా పెక్కు రీతుల వేర్వేరు రూపాలతో వెలుగుతూ ఉంటాడు అని చెప్పాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు శుకమహర్షితో ఈ విధంగా అడుగుతున్నాడు.
బలి నంబోరుహనేత్రుడేమిటికినై పాదత్రయిన్ వేడే నిశ్చలుడున్ పూర్ణుడు లబ్ధకాముడు రమాసంపన్నుడై తాన్ పరస్థలికిన్ దీనుని మాట్కిన్ ఏలచనియన్ తప్పేమియున్ లేక నిష్కలుషున్ బంధన మేల చేసెను వినం కౌతూహలం బయ్యడిన్.
అంతటా పరీక్షిత్తు ఇలా ప్రశ్నించాడు. పూర్ణపురుషుడైన విష్ణువు ఎటువంటి కోరికలు లేనివాడు, వాటికి అతీతుడైనవాడు, అంతేకాక సిరుల తల్లి అయిన లక్ష్మీదేవిని కూడి ఉన్నవాడు, నిశ్చలుడు. అటువంటి వాడు దీనుని వలె బలిచక్రవర్తిని 3 అడుగుల నేల కోసం ఎందుకు యాచించవలసి వచ్చింది? అంతేకాదు, ఏ తప్పు చేయని పుణ్యాత్ముడైన బలిని ఎందుకు బంధించాడు? నాకు తెలుసుకోవాలని ఎంతో కుతూహలంగా ఉంది అనగా శుకుడు ఈ విధంగా చెప్పసాగాడు. అని నా సుకుండిట్లనియే.
పురుహూతుచే నొచ్చిపోయి పురుహూతుచే నొచ్చిపోయి భార్గవులచే బలి ఎట్టకేలకు ప్రతికి వారి చిత్తంబురాన్ కొల్చి శిష్యుడై వర్తింప వారు ఆతని భక్తి వలన మెచ్చి విశ్వజిద్యాగంబు విధితోడ చేయింప భవ్యకాంచన పట్ట బద్ధరథమున్ అర్కువాజుల పోలు హరులన్ కంఠీరవధ్వజము మహాదివ్యధనువు పూర్ణతోణ యుగళంబున్ కవచంబున్.